హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను మీ basa laxmi అండి. ఇవేంటని చూస్తున్నారా? గులాబీ పువ్వులండి. నేనైతే పండగ వండాను, సంక్రాంతికి వండాను. అది అప్లోడ్ చేయడానికి అవ్వలేదు వీడియో. నేను రెండు కేజీల పిండి అయితే తీసుకున్నానండి. కేజీ వరిపిండి, కేజీ మైదా పిండి అయితే తీసుకున్నాను. ఇలా అట్ల పిండిలాగా కలుపుకోవాలండి, ఉండలేకుండా అట్ల పిండిలాగా కలుపుకోవాలి. చాలా స్మూత్గా కలుపుకోవాలి. రెండు కొబ్బరికాయలు పాలు కూడా వేసాను నేను. రెండు కొబ్బరికాయలు పాలు తీసి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి గులాబీ పువ్వులు. కొంచెం నీళ్ళు కొబ్బరి పాలతోనే ఇలాగే కలుపుకున్నాను నేను. చాలా ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత మెత్తగా వచ్చింది. అది మూత పెట్టేసి ఒక అరగంట సేపు వదిలేసేయాలండి. అలా కొంచెం పిండి కొంచెం నానాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అట్ల పిండిలాగా కలుపుకోవాలి. మనం అట్లయితే గోధుమ పిండి అట్లయితే ఎలా పోసుకుంటామో ఆ పిండిలాగా కలుపుకుంటే సరిపోద్ది. ఇంకొంచెం నీళ్ళు పడతాయండి, నేనైతే నీళ్ళు తర్వాత వేస్తాను. ఇప్పుడు బాగా నూనె కాలనిచ్చి పువ్వుల గుత్తు బాగా కాలాలండి. నూనె కాలనిచ్చి పువ్వుల గుత్తు మాత్రం నూనెలో అలా పెట్టి సొగ్గేయాలి. ఒక నూనెలో బాగా వేడయిన తర్వాత అలాగ ముంచితే భలే వచ్చేస్తాయండి పువ్వులు, వదిలేస్తాయి అలాగా. మనం పుల్ల పెట్టుకోవడం అవసరమే లేదు. పువ్వుల గుత్త కాలితే మాత్రం సూపర్గా వచ్చేస్తాయి అలా. చూసారా ఎంత బాగా వచ్చేసాయి ఈ పువ్వులు. కొంచెం లేట్ అవుతాయి వండడం, కానీ ఇవి చాలా ఈజీ అండి. ఇవి గోధుమ రంగులాగా వచ్చేలాగా వేపుకోవాలి. వేపుకుని అలా పక్కన పెట్టుకోవాలి. కన్నాలు జిబ్బులో వేసుకోవాలి. ఆయిల్ అంతా ముందు కారాలి కదా. ఇది మాకు పండక్కి పిండి వంటలు అండి. అప్లోడ్ చేయడానికి అవ్వలేదు ఈ వీడియో, ఇప్పుడు వీడియో తీసాను ఇది. బాయ్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.